ఇది పరిస్థితి. జస్ట్ ఉప్మా రెడీ అయింది. ఈ ఉప్మా ఛాలెంజ్. అరే తేజ, టేస్టీ తేజ, నీకు ఇది ఉప్మా ఛాలెంజ్ రా. నువ్వు ఎలా ఉప్మా చేస్తావో ఒకసారి నాకు చూపించు. అలాగే నైని పావని, నీకు కూడా ఉప్మా ఛాలెంజ్లో నీకు కూడా ఇస్తున్నాను. ఆ తర్వాత ప్రశాంత్, పల్లవి ప్రశాంత్, నా మళ్ళొచ్చినా తగ్గేదేలే, ఒకసారి ఉప్మా చేసి చూపించరా చూద్దాం, నీకు ఇది ఛాలెంజ్. ఆ తర్వాత మేరా జాన్ యావర్, మీకు కూడా ఉప్మా ఛాలెంజ్ రా. అలాగే మా బిగ్ బాస్లో వీళ్ళకి కాకుండా మిగతా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, బావలకి, బామ్మరుదులకి అందరికీ మీకు ఉప్మా ఛాలెంజ్. అలాగే మీరు చేసిన ఉప్మాని ఒక 2 నిమిషాల్లోనే, 2 నిమిషాల్లో మీరు ఎలా చేశారో ఉప్మాని తయారు చేసి కట్ చేసి దాన్ని ఈటీవీ విన్కి, ఇన్స్టాలో ఈటీవీ విన్కి ట్యాగ్ చేయండి. అలాగే నాకు actor sivaji ఇన్స్టాలో నాకు ట్యాగ్ చేయండి, కొలాబ్ ఇవ్వండి. ఓకే.